పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి జిల్లా సమన్వయ కమిటీ సమావేశాన్ని ఈ కైకలూరు నియోజకవర్గంలో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. పార్టీ తీసుకున్న నిర్ణయాల్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే పార్టీ బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయి నుంచి కమిటీలు గ్రామ, మండల, జిల్లా స్థాయి కమిటీలన్నింటినీ పూర్తి చేయాలనేది పెట్టుకున్నాం. ఆ ప్రకారము ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయి, మండల స్థాయి వరకు కంప్లీట్ అయినాయి. ఇంకా గ్రామ స్థాయి మాత్రం పెండింగ్ ఉన్నాయి. అవి త్వరితగతిగా కంప్లీట్ చేయాలని టైం బౌండ్ కూడా పెట్టుకుని ఆ కార్యక్రమాన్ని చేయమని చేయాలనేది నిర్ణయించుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ ప్రకారం ఆ కార్యక్రమాన్ని పార్టీ ఇంకో నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ప్రభుత్వం ఆరోగ్యం ప్రజల చేరువలో ఉండాలని, వైద్య విద్యని ప్రోత్సహించే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకు తీసుకున్న నిర్ణయంలో భాగంగా రెండు వేల పదిహేడులో తీసుకుంటే ఆ అప్పుడున్న ప్రభుత్వాలు వచ్చి వాటిని విస్మరించిన నేపథ్యంలో దేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా వచ్చిన కరోనా పరిస్థితులన్నీ కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవ పరిస్థితులన్నీ చూసి ఈ నేపథ్యంలో సామాన్యుడికి, పేదవాడికి వైద్యం చాలా అవసరం. ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి. ఉంటే కానీ మెరుగైన వైద్యం అందించడానికి అవకాశం ఉండదు అనే ఒక విధానాన్ని నిర్ణయం నిర్ణయం చేసి రాష్ట్రంలో ఏ జిల్లాలో అయితే ప్రభుత్వ వైద్య కళాశాల లేదో ఆ జిల్లాలన్నింటిలోనూ ప్రభుత్వ వైద్య కళాశాలని పదిహేడు కళాశాలని ఆయన శాంక్షన్ చేయడమే కాకుండా ఆయన హయాంలో దానికి కావాల్సిన నిధులు కూడా రెండు వేల కోట్ల వరకు ఖర్చు చేసి ఇంకొక ఆరు వేల కోట్ల వరకు కూడా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్తో టైఅప్ చేసిన నేపథ్యం. ఐదు కళాశాలలు అయితే ఆ వైద్య కళాశాలలో అడ్మిషన్స్ కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయడం కూడా జరిగిన విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరికీ గుర్తు తెలుసు. తదుపరి ప్రభుత్వం మారడంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నాయుడు నాయకత్వంలో వాటన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని, తద్వారా వ్యక్తిగత లబ్ధి పొందాలని ఒక అవినీతి ఆలోచనతో ఒక దుర్మార్గమైన చర్యను చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పీపీపీ మోడల్ అని చెప్పని ప్రైవేట్ పరం చేసి ప్రైవేట్ వారి ద్వారా వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాన్ని ఈ విధానం మంచిది కాదని ప్రజల ప్రజల తాలూకా సంక్షేమాన్ని కోరి మా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో దాన్ని వ్యతిరేకించిన విషయాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ముఖ్యంగా రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం యావత్తు కూడా ఎక్కడ కూడా విద్యా వైద్యం అనేది ప్రభుత్వ తాలూకా పర్యవేక్షణలో ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా ప్రైవేటు పూర్తిగా కూడా ఎక్కడ కూడా లేవు. ఎందుకంటే ఇది బాధ్యత మన, ముఖ్యంగా మన భారతదేశంలో, మన దేశంలో విద్యా వైద్యం ప్రభుత్వం తాలూకా బాధ్యతగా అవి వారికి అందించే నేపథ్యం మన రాజ్యాంగంలో పొందుపరుస్తుంది. పేదవాడికి ఏదైనా ఏదైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే, వైద్యశాలకు వెళ్తే అక్కడ జరిగిన సౌకర్యం కానీ, లేదు వాటికి ఇవ్వాల్సిన వాళ్ళు భరించవలసిన ఖర్చులు కానీ ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉండవు. ఇది వాస్తవం, ఇది అందరికీ అందరికీ తెలిసిన సత్యమే. ఇది దీనికి ఏమీ కొత్త చెప్పుకోక్కర్లేదు. కానీ మరి ఏ ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారి సంగతి చేసుకోవడం మాకు తెలియదు. కానీ ఒకే మేము మాత్రం అనుకుంటుంది, మేము మాత్రం ఊహించింది వాస్తవం కూడా, ఊహించడం కాదు వాస్తవం కూడా. ఎంతసేపు కూడా ధనవంతుల కోసం, తన స్వార్థం కోసం ఆలోచన చేస్తాడు తప్ప సామాన్యుల కోసం, పేదవాడి కోసం ఎప్పుడు ఆలోచన చేయడు. ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేయడంతో మేము దాన్ని వ్యతిరేకించాం. ఇప్పటికే కోటి సంతకాల్లో అంతా పూర్తి చేశాం. గవర్నర్ తాలూకు అపాయింట్మెంట్ కూడా అడిగాం. బహుశా ఇవాళ రేపో గవర్నర్ గారి తేదీని కూడా ఆయన మాకు ఇస్తారు. మొన్నే పార్టీ తరఫున నేను, నాతో పాటు కొందరు వెళ్ళి, పెద్దలు వెళ్ళి గవర్నర్ గారిని కలిసి డేట్ ఇమ్మని అడిగాం. ఆయన వచ్చి పర్యటనలో ఉండడం వల్ల నేను తేదీని ప్రకటిస్తాను. ఒక ఈ నెలలో డిసెంబర్లో ఏ డేట్ ఇచ్చినా సరే మీ మీ తాలూకా సమయం చూసుకోమని అడిగాం. ఇస్తే ఆ తేదీ నాడు ఇవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి మరి ఆయనకి ఇవ్వడం అనేది జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. దానికి సమాయత్తం అవడానికి ఈ వేళ ఈ చర్చలో కూడా మా సమయకరణ మీటింగ్లో కూడా వచ్చింది. నియోజకవర్గంలో అయినవన్నీ కూడా జిల్లా స్థాయికి తీసుకొచ్చి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకుపోయి, రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ గారితో కలిసి అందరం గవర్నర్ గారికి ఇవి ఇవ్వడం అనేది జరుగుతుంది. అసలు ప్రధానమైన అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో దేశ రాజకీయాల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా అతని మీద వచ్చిన ఆరోపణల్ని, ఆయన మీద ఉన్న కేసుల్ని ఏ ముఖ్యమంత్రి సోమోటుగా వాటినన్నింటినీ కూడా విత్డ్రా చేసుకునే పరిస్థితులు ఎక్కడా లేవు. సాక్షులు బెదిరించి, అధికారులను వచ్చి బెదిరించి, వాళ్ళతో వచ్చి రాయించి కేసులు విత్డ్రా చేసుకుంటున్న పరిస్థితిని చూసాం. ఇవాళ పత్రికలు కూడా చూసాం. చంద్రబాబు నాయుడు పీకమయ్య వరకు కూడా ఆయన మీద కేసులు ఉన్నాయి. ఆయన నిజాయితీపరుడైతే కోర్టులో న్యాయస్థానంలో వాదించుకున్న కేసులను విత్డ్రా చేసుకోవచ్చు, కానీ ఆయన కాదు. ఇది భారత రాజ్యాంగంలో చాలా తప్పు ఉన్న చిన్న చిన్న ఏవో ఉన్న అవకాశాలని లూపోల్స్ని చూసుకొని ఇలాంటి కార్యక్రమం రాజకీయాలు చేయడం మరి ఇంక చేస్తే ఇంకేముంది? ఏ ప్రభుత్వాలు వస్తాయి ఆ నాయకులు వచ్చి వాళ్ళ ఇష్టారాజ్యంగా అవినీతి కార్యక్రమాలు చేసుకొని ప్రజల గురించి ప్రజలు పట్టించుకోకుండా దోచుకు తింటూ తింటూ మళ్ళీ ఏదో స్వలాభాల్లో స్వార్థంతోనో మళ్ళీ అధికారంలోకి వస్తే అది కేసులు తీసుకుంటామంటే ఇది ఎక్కడ న్యాయం? మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు చెప్తారు చంద్రబాబు నాయుడు గారు, కానీ ఇది చేస్తుంది మాత్రం చాలా తప్పు. దీని మీద కూడా మేము రాష్ట్ర గవర్నర్ గారికి, అలాగే కేంద్రంలో ఉన్న అవసరం అనుకుంటే రాష్ట్రపతికి, అవసరమైతే ఇంకా న్యాయస్థానంలో కూడా దీని మీద పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇది చాలా తప్పు. ఇది ఎక్కడా కూడా వినలే, ఎక్కడ కూడా చూడలే. సాక్షాత్తు ఎవిడెన్స్తో సహా సహా ఉన్నాయి, ఫైల్స్ మీద ఆయన సంతకాలు ఉన్నాయి, ఆయన ఇచ్చిన ఆర్డర్లు ఉన్నాయి, ఉత్తర్వులు ఉన్నాయి, ఆయన కార్యక్రమాలు ఉన్నాయి. చేయాలి కదా. అంతేగాని కోర్టులు మానేసి నాకు అధికారం ఉందా, ఎక్కడో చిన్న లూప్ హోల్ ఉంది కదా, చిన్న టెక్నికల్ ఎర్రర్ ఉంది కదా, సాంకేతికపరమైన కారణాలు ఉన్నాయి కదా మాట పెట్టి ఇట్లా చేసుకోవడం అనేది ఎక్కడ చూడలే. ఇదే ప్రథమ ముఖ్యమంత్రి ఈ దేశంలో ఇలాంటి కార్యక్రమాలు దీన్ని తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం, ఇలాంటి చర్యలు ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యాలకు ఉనిక్కే ఇది ముప్పు అని చెప్పిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఈ నేపథ్యంలో. అంతేకాకుండా మొన్న అకాల వర్షాలు వచ్చాయి, పెద్ద తుఫాను వచ్చింది, రైతులు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఒక పక్క వచ్చి ధాన్యం తడిచిపోయింది, పండిన పంట గిట్టుబాటు ధర లేదు. మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే వాతావరణం చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మన చేనులో చేలు అప్పుడే కోతలు అయిపోయినాయి, కటింగ్ అయిపోయింది. కళ్ళల్లో మరి ఎక్కడ పెడితే అక్కడే ధాన్యం వచ్చి కుప్పలుగా ఉంది.
భగవంతుడు వచ్చి ఓ రెండు మూడు రోజులు ఆగి హాఫ్ గంట అవన్నీ అయిన వరకు ఉంటే పర్వాలేదు, కానీ ఏమైనా తేడా వస్తే దాని ప్రజలు రైతు ఇబ్బంది పడిపోతారు. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇప్పటికే ఆలస్యంగా కొనుగోలు కేంద్రాలు తెరిచారు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరగట్లే జరగట్లే లేదు, అసత్వంగా జరుగుతుంది. త్వరితగతంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వేగవంతం చేయండి. ఈ తడిసిన ధాన్యాలను దాన్ని వచ్చి వాటికి అవసరమైన వెసులుబాటు ఇచ్చి వాటిని కూడా ప్రొక్యూర్ చేయడానికి చేయాలనేది ప్రభుత్వాన్ని వైసీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం రైతు మీద అసలు వ్యవసాయమే సొంత తండ్రిగా నానుడుతో ఉన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా దురదృష్టం ఏంటో కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా ఏ పంటకి గిట్టుబాటు ధర ఉండదు, ఏ రైతు కూడా వెసులుబాటు ఉండదు. ఇవాళ ఇవాళ చూస్తాం, నిన్న మొన్న చూస్తున్నాం, ఈ పద్దెనిమిది కాలంలో రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది, జిఎస్టీ తగ్గిపోయింది అని చెప్పి. ఎందుకు తగ్గిపోతుంది? కారణం ఏంటి? ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ప్రజల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ తగ్గిపోతాయి. కానీ కొనుగోలు శక్తి తగ్గిపోవడానికి కారణం ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు. రెండు రెండు లక్షల యాభై కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఓ పక్క పేద ప్రజలకు కావాల్సిన కాలేజీలకు వచ్చి ఒక ఆరు వేల కోట్లు ఇచ్చి చేయడానికి వచ్చి చేయరాట్లేదు. మొక్కజొన్న కానీ లేకపోతే అరటి కానీ లేకపోతే పొగాకు కానీ ఏ పంట తీసుకున్నా సరే జొన్న కానీ దానికి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి వాళ్ళకి మద్దతు ధర ఇవ్వడానికి చేతులు రావట్లేదు. కనీసం ఆ ఎరువులు కూడా సకాలంలో అందించలేదు. మళ్ళీ ఇప్పుడు రాష్ట్రంలో ఎరువులకి మళ్ళీ మా మా కొన్ని ప్రాంతాల్లో అయితే మా వరి తీసిన తర్వాత మూడో పంట ఈ కంట మొక్కజొన్న వేసే పరిస్థితి ఉంది. వాళ్ళకి వచ్చి మళ్ళీ యూరియా కావాలి, ఎక్కడ కూడా బఫర్ స్టాక్స్ లేవు. మళ్ళీ ఇంతకుముందు మొన్నట్లాగే రైతులు వెళ్ళి రోడ్ల మీద లేదా ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర మళ్ళీ ఎక్కువ కొనుక్కునే పరిస్థితి మళ్ళీ దాపురించే సమయం ఆసన్నమైంది. ఇది చాలా దురదృష్టం, బాధాకరమే. ఇప్పుడైనా మా కళ్ళు తెరవాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే దాని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే శాంతి భద్రతలు లేవు. ఏ పారామీటర్ చూసుకున్నా సరే మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కూడా ఒకసారి కళ్ళు తెరిచి లెక్కలు చూసుకోమని చెప్తున్నాను. ఈ పద్దెనిమిది కాలంలో జరిగిన మహిళల మీద జరిగిన అత్యాచారాలు కానీ, లేదు పిల్లల మీద జరిగిన కిడ్నాపులు కానీ, లేదు హత్యలు కానీ, గత ఐదు సంవత్సరాలు ఎన్ని జరిగాయి, అంతకంటే ఎక్కువ జరిగాయి పద్దెనిమిది నెలల కాలంలో. లెక్క చూసుకుంటే లా అండ్ ఆర్డర్ క్రైమ్ rate చూసుకుంటే దేశంలో చూసుకుంటే ఏ పారామీటర్ చూసుకున్నా ఆంధ్ర రాష్ట్రం ఆఖరిగా ఉంది. కారణం ఏంటి? పరిపాలన మీద పట్టు లేదు. ఎంతసేపు పార్టీ పరంగా రంగు పరంగా రంగు అని పసుపు చొక్కా వేసుకున్నావా, లేకపోతే రంగు చొక్కా ఈ ఈ కలర్ వేసుకున్నావా, ఆ రంగులు చూస్తే కార్యక్రమాలు చేయడం వల్ల గవర్నెన్స్ పోయింది. గో ఈ పారామీటర్లో మేము ఈ దేశంలోనే మా ఒకటో స్థానం రెండో స్థానం చెప్పుకోవడానికి ఏ ఏ కార్యక్రమం కూడా లేదు. అటు విద్యలో లేదు, వైద్యంలో లేదు, వ్యవసాయంలో లేదు, లేకపోతే ఆర్థిక వనరులు సేకరించడం లేదు. అప్పుల్లో మాత్రం ఉంది టాప్. దురదృష్టం అది. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా దే దేశంలో ఏరా ఎప్పుడు జరగలే. ఏమైనా ఈ నేపథ్యంలో ఇలా ఉన్నాయి. అందుకే ఈరోజు మేము అందరం కూర్చుని జిల్లా పరిస్థితుల్ని, పార్టీ పరిస్థితుల్ని, రైతాంగం తాలూకు పరిస్థితుల్ని, వాటి కోసం మనము ఏ రకంగా రైతులకి అండగా ఉండి కార్యక్రమాలు చేయాలో, ఏ రకంగా మరి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి పరిపాలనకి మనం మా పేద ప్రజలకి అందుబాటులో ఉండాలో ఆ కార్యక్రమాన్ని ఇవాళ మేము అందరం కూడా కలిసి చర్చించుకున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అందుకే thank you.
Sir, ఎమ్మెల్సీలు రాజీనామాకి అడుగుతున్నారు కదా సార్, ఎమ్మెల్సీ ఇప్పుడు కైకలూరు ఎమ్మెల్సీ కూడా గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు ఆయన కోర్టులో కూడా కేసు వేశారు.
ఎమ్మెల్సీలు రాజీనామా అనేది చైర్మన్ గారి తాలూకా పరిధిలో ఉంటుంది. కానీ ఇక్కడ అంశం ఏంటంటే ఎమ్మెల్సీ అతను స్వతహాగా రాజీనామా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ చేస్తారు. కానీ ఇక్కడ స్వార్థంతో కూడుకున్న దాన్ని ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి వచ్చే ప్రలోభాలు పెట్టి వాళ్ళకి వచ్చి ఇలాంటి డబ్బుతోనో లేకపోతే ఇంకో దాంతోనో వాళ్ళకి వచ్చే ప్రలోభ పెట్టి చేస్తే ఇంకా రా ఇంకా రాజ్యాంగ స్ఫూర్తి ఏముంది, ఇంకా రాజకీయాలకు అర్థం ఏముంది? ఇంక ఏ రకంగా రేపు రోడ్డు మీదకి వెళ్తే ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్సీని కానీ ఎంపీని కానీ ఏ రకంగా ప్రజలు చూస్తారు ఈ రకంగా అమ్ముడుపోతే? అందుకే చైర్మన్ గారు వచ్చి దీన్ని నేను కూలంకషంగా దీన్ని చర్చించి వాళ్ళతో డిస్కస్ చేస్తే కానీ నేను చేయలేనని చెప్పుంటారని నా నా తాలూకా అభిప్రాయం. నేనైతే కరెక్ట్ అని చెప్తున్నాను చైర్మన్ గారు చేసిన నిర్ణయాన్ని.
రాబోయే పదిహేను ఏళ్ళు కలిసే ఉంటాం, అధికారంలో ఉంటామని అన్నారు సార్.
పదిహేను పదిహేను పవన్ కళ్యాణ్ గారు అంటారు పదిహేనుకి అటు ఇటు తిప్పి యాభై ఒకటి అవుద్ది.
కొత్తగా వైఫల్యాలు అంటున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
గత ఐదు సంవత్సరాల కిందట పవన్ కళ్యాణ్ గారు ఎన్ని స్థానాల్లో పోటీ చేశారు?
ఒక స్థానం గెలిచారా? పదిహేను సంవత్సరాలు ఉంటానని ఎలా ఏ ఏ అతని తాలూకు అభిప్రాయం, అలా ఉండాలన్న కోరిక నాకుంటుంది కోరిక, కానీ ప్రజలు ప్రజలు కోరుకోవద్దు. మీరు చేస్తున్న పనులు ఉన్నాయి. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తే పదిహేను పదిహేను నెలలు కూడా ఉండే హక్కు లేదు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పేద ప్రజలకు సంబంధించిన కాలేజీలను వచ్చి ప్రైవేట్ పనులు చేసి ప్రైవేట్కి అమ్ముతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చి నీ మీద అవినీతి కేసు ఉంటే ఆ కేసును వచ్చి రాజ్యాంగంలో చట్టంలో రుసులు పెట్టుకొని ఆ కేసును ఎత్తిస్తున్న నేపథ్యంలో ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎండి ఆఫీస్ నుంచి కింద వరకు ఎక్కడికి పోయినా సరే నీకు వచ్చి డబ్బులు ఇస్తే లంచం ఇస్తే కానీ పని జరగలేకున్న పరిస్థితుల్లో ఏ ఊరు వెళ్ళండి, ఎంత అందంగా స్కూల్స్ ఉండేవో, ఎంత ఆహ్లాదకరంగా ఉండేవో, ఎందుకు ఏ కారణంతోనే ఆ పనులను ఆపారు? ఏ కారణంతో ఆ స్కూల్స్ పేద పిల్లలు చదువుకుంటున్న ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు ఆపారు? మీ ఉద్దేశం ఏంటి? మరి ఈ నేపథ్యంలో మళ్ళీ నేను పదిహేను సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉండిపోతే వాళ్ళు బ్రహ్మాలు అనుకుంటారు, అనుకోమండి. వాళ్ళు అనుకోవడానికి వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం. అలాగే ఏ రకంగా ఒప్పుకుంటారు ప్రజలు చెప్పండి? అందుకు.
మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent తగ్గింపు, one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణెం ఉచితం. వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే. పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై frocks, tops, men's T shirts, Surat sari ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లో పాలికాట్ మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Ninety two point five silver జ్యువెలరీపై twenty five percent తగ్గింపు. శుభప్రదం చందన స్వర్ణాభరణం. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.